ఇదేమిటని చూస్తున్నారా? ఇవండి కలర్స్ అండి. మనము రంగోలీ వేసుకోవడానికి ఉపయోగపడే కలర్స్ని నేను చక్కగా ఎలా కలుపుకోవాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. Welcome back my channel Mars garden world. నేను మీ హిమ. ముందుగా మనము ఒక చిన్న కప్పు ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాము. ఇడ్లీ రవ్వలో అయితే ఏ కలర్స్ కలిపినా కూడా చాలా బాగా మనకి వేసుకోవడానికి చక్కగా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తాయండి. బియ్యం పిండి కానీ ముగ్గు కానీ దానిలో కలిపితే సరిగ్గా రావు. అందుకే నేను ఇడ్లీ రవ్వలో ఎలా కలపాలో చూపిస్తున్నాను. ఒక కప్పు ఇడ్లీ రవ్వ తీసుకుని దానిలో మనము ఫుడ్ కలర్స్ ఉంటాయి కదండి, ఆ ఫుడ్ కలర్స్ని చక్కగా ఈ రవ్వలో కలిపేసుకున్నారు అంటే సరిపడా క్వాంటిటీలో మనకి మంచి కలర్ అయితే వస్తుందండి. ఆ కలర్ని ఇప్పుడు దీనిలో యాడ్ చేస్తున్నాను. మనకి సరిపడినంత మంచిగా కలర్ వచ్చే వరకు సరిపడినంత కలుపుకుంటూ వేసుకుంటూ ఉన్నారనుకోండి. మీకు రెడ్ కలర్ కావాలనుకుంటున్నారు కదా, ఇప్పుడు ఇది ఆరెంజ్ క్యాప్ కనపడుతుంది, మనకి రెడ్ కలర్ అయితే వస్తుంది ఫుడ్ కలరు. ఇలాగ కలిపేసుకొని కొంచెము దీనిలో బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటే కలర్ అనేది ఇంకా బాగా వస్తుంది. బాగా ఆరిన తర్వాత మంచి కలర్ అనేది మనకి కనిపిస్తుందండి. ఇలాగా కలిపేసుకొని సరిపోకపోతే మళ్ళీ ఇంకో కొంచెం కలర్ వేసుకుని రెడ్ కలర్ వచ్చే వరకు ఇలాగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నేను అన్ని కలర్స్ని ఇలాగే కలుపుకుంటాను ప్రతి సంవత్సరము. అది మీకు కూడా యూస్ అవుతుందని ఇప్పుడు చేస్తున్నాను అనమాట. కొంతసేపు నీడలో అయితే ఆరబెట్టేసుకున్నారు అంటే చూసారు కదా, చక్కగా మనకి రెడ్ కలర్ అనేది మంచిగా రెడీ అయిపోయిందండి. ఇలాగే అన్ని కలర్స్ని కూడా మనము రెడీ చేసేసుకుందాము. ఈ రెడ్ కలరు మనకి ఆరెంజ్ ఫుడ్ కలర్ కలిపితే వస్తుంది. ఈ కలర్స్ మనకి బయట ప్యాకెట్స్లో కూడా దొరుకుతాయి. అవైనా సరే ఇలా ఇడ్లీ రవ్వలో కలుపుకోవచ్చు, లేదంటే ఇసుకలో కలుపుకోవచ్చు, లేదంటే మనకి గ్రానైట్ రాయి ఉంటుంది కదా పొడి, ఆ పొడిలో కూడా కలుపుకున్నారంటే మీకు ముగ్గు వేయడానికి చాలా బాగా రంగులు ఉపయోగపడతాయి అన్నమాట. ఇవన్నీ కూడా నేను ఇలాగే తయారు చేసుకున్నానండి. అలా తయారు చేసుకుని ప్యాక్ చేసుకుని పెట్టుకున్నాను. ఎందుకంటే ఇన్ని గిన్నెలు అయితే నా దగ్గర లేవు. ఒకవేళ గిన్నెల్లో పెట్టినా మళ్ళీ అటు అటు పడపోస్తానని ముందే వీడియో కోసం తయారు చేసుకుని పెట్టుకొని మీకైతే చూపిస్తున్నాను. చాలా మంచిగా మీకు ఎలా కలర్ రావాలి అంటే ఫుడ్ కలర్స్ని యూస్ చేసి ఇలా కలుపుకున్నారంటే రంగోలీ కాంపిటీషన్కి కానీ వెళ్ళే వాళ్ళకి కానీ January 1st సంక్రాంతికి ఇప్పుడు వచ్చే అన్ని పండుగ రోజుల్లో ప్రతి పండుగకి కూడా మిగిలిన కలర్స్ అన్నీ పాడవకుండా ఇలాగ ఉపయోగపడతాయి. మనం డైరెక్ట్గా కలర్ వేయటం కంటే ఇలా వేసుకున్నారంటే మనకి ముగ్గు అనేది బాగా వస్తుంది. ఇసుకలో కూడా ట్రై చేయండి, కానీ ఇంత బాగా రాదు. దాంతోపాటు ముగ్గులో కూడా ట్రై చేయండి, కానీ ఇంత బాగా కలర్ రాదు. మనకి ఇడ్లీ రవ్వ అనేది రవ్వ రవ్వగా ఉంటుంది కాబట్టి, పిండి పిండిగా ఉండదు కాబట్టి ఆ రవ్వకి ఈ కలర్ అనేది యాడ్ చేస్తే కొంచెం నీళ్ళు వేసేటప్పటికి బాగా పట్టి బాగా వస్తుంది.